Hi hello welcome back to Bujjamma home foods. నేను ఇంతకుముందు మీకు ఒక షార్ట్ వీడియోలో అయితే టమాటో సాబుదానా వడియాలు పెట్టుకోవడం అయితే చూపెట్టాను. దానికి సంబంధించిన ఫుల్ వీడియో వచ్చేసి నేను ఇప్పుడు మీకు చూపెట్టబోతున్నాను. వడియాలు అనేవి పెట్టుకున్న తర్వాత 2-3 డేస్ తర్వాత బాగా ఆరిన తర్వాత వచ్చేసి ఇలా ఉంటాయండి. చూడండి ఎలా ఉన్నాయో. ఈ వడియాలు ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. సాబుదానా దీన్ని ఒక రోజు ముందే నానబెట్టుకుని ఉంచుకోవాలి. కొత్తిమీర మీకు ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసి వాటర్లో వేసేసుకొని బాగా కడిగేసుకున్నాక దాన్ని పక్కన పెట్టేసుకొని ఉంచేసుకోవాలి. టమాటాలు కూడా వాటర్లో వేసేసుకొని క్లీన్గా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత వాటిని 4 పీసెస్గా కట్ చేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకోవాలి. టమాటాలు మిక్సీ పట్టేటప్పుడు వాటర్ మాత్రం యాడ్ చేయకూడదు. ఓన్లీ టమాటాలు మాత్రమే మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మిక్సీ పట్టేసిన సూప్ అంతా పక్కన పెట్టేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ రెడీ అయ్యేలోపు నేను వాటర్ కూడా పెట్టేసుకున్నాను. చూడండి బాయిల్ అయ్యాయి. ఈ బాయిల్ అయిన వాటర్లో సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత సాబుదానా కూడా వేసేసుకోవాలి. సాబుదానా వేసుకుంటూ కలుపుతూనే ఉండాలి. దీంట్లో కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర వేసుకోవచ్చు, దానికి బదులు ఓమా కూడా వేసుకోవచ్చు. సాబుదానా 50% ఉడికాక దాంట్లో టమాటా సూప్ మొత్తం యాడ్ చేసుకోవాలి. టమాటా సూప్ యాడ్ చేసిన తర్వాత కొద్దిసేపటికి కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసేసుకున్నాక స్టవ్ ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీని తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత మేడపైన మనం వడియాలు పెట్టేసుకోవచ్చు. మీకు ఎంత చిన్నగా కావాలనుకుంటే అంత చిన్నగా పెట్టేసుకోవచ్చు. ఈ వడియాలు ఒక 2-3 డేస్ ఆరాలి. ఆరితే చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఈ వడియాలు రెడీ అయ్యాక ఆయిల్లో ఫ్రై చేస్తే చాలా టేస్టీగా క్రిస్పీగా ఉన్నాయి. మీరు కూడా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మా నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.